గౌరీ శంకర్ వాళ్ళ ఇంటికి ఇంటి ఓనర్ వస్తాడు. అక్కడ యాదగిరితో ఇంటి ఓనర్ ఇప్పుడు నా వెనకాల స్త్రీ శక్తి ఉంది అని గట్టిగా అరుస్తూ చెబుతూ ఉంటా ఉండగా గౌరిని మనకి చూపిస్తారు. గౌరి మాత్రం చాలా గర్వంగా నవ్వుతూ చూస్తుంది. ఇక వెంటనే మీకు నాకు చెవిలో జోరుగా తయారైన శంకర్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను అంటూ ఇంటి ఓనర్ వేలు చూపించి మరీ కోపంతో అంటాడు. అదే సమయంలో గౌరీ ఆ మాటలు వింటూ చాలా సంతోషపడుతుంది. వెనక నుండి శంకర్ ఇంటి ఓనర్ పని అయిపోయినట్టు కోపంతో వస్తూ ఉంటాడు. అదే టైంలో యాదగిరి శంకర్ని ఆపుతాడు. ఇక వెంటనే శంకర్ ఇంటి ఓనర్తో కోపంతో వన్ టూ త్రీ అని లెక్క పెట్టేలోపు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఇంటి ఓనర్ని శంకర్ బెదిరిస్తాడు. ఇంటి ఓనర్ మాత్రం భయపడకుండా వన్ టూ త్రీ అంటూ తనే లెక్క పెడుతూ ఉంటాడు. అలా లెక్క పెడుతూ ఉండగా ఒక్కొక్క సుమో అక్కడికి వస్తుంది. ఆ సుమో నుండి దిగి నలుగురు వ్యక్తులు వస్తారు. ఆ నలుగురు వ్యక్తులు రాగానే శంకర్ వాళ్ళని చూసి చేతులెత్తి దండం పెడతాడు. అందరూ వాళ్ళను చూసి ఆశ్చర్యపోతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాటి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.